కాశీఖండం నలభై ఆరవ అధ్యాయంలో అరవై ఎనిమిది శ్లోకాలలో,
శ్రీశైలం నుంచి వచ్చారు అమ్మ.
కాశీఖండం నలభై ఆరవ అధ్యాయంలో అరవై ఎనిమిది శ్లోకాలలో మహాదేవుని ఆజ్ఞానుసారం ఈ యొక్క సూర్యనారాయణుడు కాశీక్షేత్రానికి ప్రవేశము. అంటే మనం నిన్న చెప్పుకున్నాం, అరవై నాలుగు వేల యోగిని మాతలు కాశీక్షేత్రానికి వచ్చారు. ఒక సంవత్సరం రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు రాత్రింబవళ్ళు ఒక నిమిషము కూడా ఖాళీ లేకుండా దివోదాసు ప్రజలను దివోదాసు రాజు యందు ధర్మలోపం ఏమన్నా ఉందా అని చూశారు. కానీ ఎక్కడా వాళ్ళకి అలా ధర్మలోపం కనిపించలేదు. అటువంటి సందర్భంలో తిరిగి మళ్ళా వాళ్ళు కాశీని వదిలి మందరాద్రికి వెళ్ళడం ఇష్టం లేక కాశీలోనే ఉండిపోయారు. అయితే వీరు కాశీలోనే ఉండిపోయేటప్పటికీ అక్కడ ఈ యొక్క ఈశ్వరుడు మందరాద్రికి సూర్యనారాయణ్ణి పిలిపించి ఇలా మూ అరవై నాలుగు వేల మంది యోగిని మాతలు ఈ యొక్క కాశీక్షేత్రానికి వెళ్ళారు. మరి ఏమయ్యారో తెలియదు, నీవు కాశీక్షేత్రానికి వెళ్ళవలెనని ఈ యొక్క సూర్యనారాయణ పిలవడం జరిగింది. అంటే కాశీక్షేత్ర ప్రవ ప్రవేశము, అలాగే ఆయన ఈ సూర్యనారాయణ కాశీ రావడము, పన్నెండు ఆదిత్యులుగా ఆయన మారేటువంటి వైనము ఈ దివోదాసు యొక్క రాజును ధర్మభ్రష్టము చేయలేక కాశీలోనే క్షేత్ర సన్యాసము తీసుకొని కాశీలోని వివిధ రూపాలుగా మారినటం మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. అంటే ఈశ్వరుడు ఈ యొక్క సూర్యనారాయణని పిలిపించాడు. అలా పిలిపించినటువంటి సూర్యనారాయణుడు కాశీక్షేత్రానికి వచ్చి పన్నెండు ఆదిత్యులుగా మారుతాడు. ముందు ఆ పన్నెండు ఆదిత్యుల పేర్లు ఒక్కసారి చెప్తాను, పలికే ప్రయత్నం చేయండి. ఓం లోలార్కాదిత్యాయ నమః.
ఓం లోలార్కాదిత్యాయ నమః.
ఓం విమలాదిత్యాయ నమః.
ఓం విమలాదిత్యాయ నమః.
ఓం సాంబాదిత్యాయ నమః.
ఓం సాంబాదిత్యాయ నమః.
ఓం ఉత్తరార్కాదిత్యాయ నమః.
ఓం ఉత్తరాదిత్యాయ నమః.
ఓం కేశవాదిత్యాయ నమః.
ఓం కేశవాదిత్యాయ నమః.
ఓం ఖగోళాదిత్యాయ నమః.
ఓం ఖగోళాదిత్యాయ నమః.
ఓం అరుణాదిత్యాయ నమః.
ఓం అరుణాదిత్యాయ నమః.
ఓం మయూకాదిత్యాయ నమః.
ఓం మయూకాదిత్యాయ నమః.
ఓం గంగాదిత్యాయ నమః.
ఓం గంగాదిత్యాయ నమః.
ఓం వృద్ధాదిత్యాయ నమః.
ఓం వృద్ధాదిత్యాయ నమః.
ఓం ద్రౌపదాదిత్యాయ నమః.
ఓం ద్రౌపదాదిత్యాయ నమః.
ఈ విధంగా కాశీలో పన్నెండు ఆదిత్యులుగా సూర్యనారాయణుడు మారుతాడు. అంటే మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు ఉన్నాయి కాబట్టి పన్నెండు సూర్యులు ముఖ్యముగా ఉన్నారు. మిగతా చాలా ఉన్నారు, అవి మళ్ళా చూద్దాం. కాశీక్షేత్రానికి వెళ్ళినటువంటి అరవై నాలుగు వేల యోగిని మాతలు మూడు వందల అరవై ఐదు రోజులు దాటినప్పటికీ మందరాద్రికి తిరిగి వెళ్ళలేదు. అనగా కాశీక్షేత్రానికి వచ్చిన అరవై నాలుగు వేల మంది యోగిని మాతలు ఒక సంవత్సరం రోజులు అనగా మూడు వందల అరవై ఐదు రోజులు, రోజుకి ఇరవై నాలుగు గంటల చొప్పున, ఒక గంటకి అరవై నిమిషముల చొప్పున ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల నిమిషములు వాళ్ళు ఈ యొక్క దివోదాసును, కాశీ ప్రజలను ధర్మభ్రష్టం చేయడానికి ప్రయత్నించారు. వీళ్ళ యందు ధర్మలోపం లేకపోవడం చూసి కాశీని మెచ్చుకొని వాళ్ళు కాశీ క్షేత్రములో మారువేషంలో ఉండిపోయారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అరవై నాలుగు వేల మంది ఇప్పటికీ ఉన్నారు. ఆ అరవై నాలుగు వేల మంది ఎవరైతే ఇప్పుడు ఈ కాశీ క్షేత్రాన్ని మనస వాచ కర్మణ గౌరవిస్తారో అటువంటి వారికి ఈ అరవై నాలుగు వేల మంది కాశీ మహత్యము, కాశీ క్షేత్రము యొక్క మహిమ, అలాగే కాశీ విశ్వనాథుని యొక్క ప్రేమ కలిగేలా చేస్తారు. లేదు అంటే మనకి అనేక భ్రమలు కలిగించి కాశీ క్షేత్రం నుంచి బయటకు పంపించేస్తారు. ఇది అన్నమాట. అంటే ఈ విజయమును పొందని కారణము చేత ఆ యోగిని మాతలు కాశీక్షేత్రం అందే ఉన్నారు. ఈ కారణము చేత మహాదేవుడు సూర్యనారాయణుని పిలిపించి దివోదాసు ధర్మ పరాక్రమమును పరీక్షించి విజయమును పొందమని కాశీక్షేత్రానికి పంపించాడు. అతను చాలా విజయముగా ధర్మంగా పరిపాలిస్తున్నాడు. ఏదైనా కొంచెంగా ధర్మలోపం ఉందేమో చూడు. ఎందుకంటే దివోదాసు అనుమతి ఉంది ఏమని, నేను ధర్మభ్రష్టం అయినప్పుడు మాత్రమే దేవతలకు కాశీ ప్రవేశము. అప్పటిదాకా దేవతలు వచ్చిన మారు రూపాల్లో తిరిగారే కానీ ఆయన ఎదుట పడి తిరగలేదనమాట. అలా ఉంది. ఓ భాస్కర, ధర్మమూర్తియగు దివోదాసు ధర్మ విరుద్ధము వలన కాశీక్షేత్రాన్ని మనం వెళ్తాం. అంటే ఆయన ధర్మంగా పరిపాలించినంత కాలము మనం కాశీక్షేత్రానికి వెళ్ళలేము. ఆయన ధర్మబద్ధము కాకుండా ఉన్నప్పుడు మాత్రమే వెళ్తాము. అంటే ఏదో లోపం కనపడాలి. ఈ దివోదాసును రాజును అవమానించవద్దు అని చెప్తున్నాడు. ఒకవేళ ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆయన ఇక్కడ దోషం ఉందేమో వెతకమన్నాను, నేను పంపించాను కదా అని ఆ యొక్క దివోదాసుని అవమానించే పని చేస్తావేమో. ధర్మ మార్గమున ఎవరు ఉంటారో వారిని అగౌరవపరిచిన ఎడలా మనకే మహాపాతకం చుట్టుకుంటుంది. అంటే సాక్షాత్ ఈశ్వరుడు సూర్యనారాయణ చెప్తున్నాడు. అతను చాలా ధర్మ మార్గముగా కాశీక్షేత్రాన్ని రాజధానిగా పెట్టుకుని పరిపాలిస్తున్నాడు. కాబట్టి అతన్ని ఏమీ అవమానించవద్దు, ఏదైనా ధర్మలోపం ఉందేమో ఎతకమంటున్నాడు. నీ బుద్ధి బలముతో కాశీరాజు యొక్క ధర్మాన్ని పరీక్షించమన్నాడు. అలాగే అరిషడ్వర్గమును జయించిన వారిని కాలుడు కూడా ఏమీ చేయలేడు. అంటే ఎవరైతే అరిషడ్వర్గాలను జయిస్తారో, అరిషడ్వర్గాలు అంటే మనకి కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు మనకున్నటువంటి ఆరున్నాయి కదా అరిషడ్వర్గములు. కామ, క్రోధ, లోభ మద మోహ మాత్సర్యములు వీటిని ఎవరైతే జయించి ఉంటారో అటువంటి వారిని కాలుడు కూడా ఏమీ చేయలేడంట. కాలుడు అంటే సాక్షాత్ యమధర్మరాజు. అంటే అటువంటి వారు ఉండడం మహాదుర్లభం. ఒకవేళ ఇప్పుడు ఈ యొక్క దివోదాసు కాశీక్షేత్రాన్ని పరిపాలిస్తున్నా అంటే నిజంగా అలాంటి వాడు ఎప్పుడో కోటికో నోటికో ఒకడుంటాడు. అలా ఉండడం చాలా గొప్ప విశేషం అని చెప్తున్నాడు. మనోబుద్ధి యందు ధర్మముగా ఉన్నంత వారికి వారికి ఎటువంటి విపత్తులు కలగబడ్డ. అంటే మనసులో కానీ మనం ఎప్పుడైనా ధర్మంగా ఉన్నామనుకోండి, మనకి ఎటువంటి ఆటంకములు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ కలగవట. ఓ భాస్కరా, నీవు జగత్చక్షువు అంటే సర్వ ప్రాణుల యొక్క కర్మను కనుక్కుంటామని చెప్పుకున్నాం. కర్మను పద్దెనిమిది రకాలు వాళ్ళు గమనిస్తూ ఉంటారు. అంటే నాలుగు వేదాలు గమనిస్తూ ఉంటాయి, అలాగే రాత్రింబవళ్ళు గమనిస్తుంటాయి, అలాగే సూర్యచంద్రులు గమనిస్తూ ఉంటారు, పగలు రాత్రి గమనిస్తుంటుంది. అంటే వీటిలో సూర్యనారాయణుడు మనం చేసే ప్రతి ఒక్క పనికి కర్మసాక్షి. ఆయన ఆయన చూస్తూ ఉంటాడు మనల్ని. అంటే ఇప్పుడు కూడా చూస్తుంటాడు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఏమంటే ఇక్కడ చీకటిగా ఉంది కదా ఆయన రాడు కదా అనుకోవచ్చు. అంటే మీరు లైట్లన్నీ ఆపినా కొంత వెలుగు ఉంటుంది కదా, అది సూర్యనారాయణుడి యొక్క కిరణములవి. ఆ కిరణముల వెలుగులో నుంచి ఆయన ఇక్కడ మనం ఏం చేస్తున్నామో చూస్తాడు. చీకటిలో కూడా ఆ కిరణాలు ఉంటాయన్నమాట. అంటే అక్కడ అలా పరీక్షిస్తూ ఉంటాడు. ఒకానొక సందర్భంలో చెప్తారు, ఈశ్వరుడి యొక్క రెండు కళ్ళు లేదా అమ్మవారి యొక్క రెండు కన్నాభరణములు. అంటే అమ్మవారికి చెప్తూ ఉంటారంట, ఇదిగో అమ్మ వీడు ఈ పని చేస్తున్నాడు, ఇదిగో వాడు ఆ పని చేస్తున్నాడు అని చెప్తారు. అంటే ఓ భాస్కర, నీవు కర్మసాక్షివి, సర్వ ప్రాణుల యొక్క కర్మను చూడగలిగిన వాడివి. కాబట్టి ఈ కాశీలో ఉన్నటువంటి దివోదాసు, అలాగే కాశీలో ఉన్నటువంటి సమస్త ప్రజలు ఏదైనా ధర్మలోపం చేస్తున్నారేమో అది చూసి కనుక్కోమని చెప్తున్నాడు అనమాట. నీవు సూర్యుడవు, తక్షణము వారణాసికి పయనమై యోగిని మాతల యొక్క పరిస్థితి, అంటే అరవై నాలుగు వేల యోగిని మాతలు వెళ్ళారు కదా, వాళ్ళు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి. అలాగే దివోదాసును ధర్మ విరోధము కావించి దేవతలందరకు కాశీ ప్రవేశాన్ని కల్పించమని చెప్తున్నాడు అనమాట. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సూర్యనారాయణుడు కాశీక్షేత్రానికి పయనమయ్యాడు. అంటే మనం నేను మొన్న చెప్పుకున్నాం, ఈశ్వరుడు అమ్మవారు కాశీ బెంగ పెట్టుకున్నారని. వీళ్ళకంటే ముందు దేవతలందరూ బెంగ పెట్టుకున్నారు. దేవతలందరూ దేవతలకు గురువైనటువంటి బృహస్పతి దగ్గరికి వెళ్ళి, ఏమండి గురువుగారు, ఆయన చూస్తేమో ఏకచక్రాధిపతిగా అంతా కూడా ధర్మలోపం లేకుండా చేస్తున్నాడు, ఇప్పుడు మేము ఏం చేయాలి అనుకుని ముందుగానే వాయువుని అగ్నిని అన్నిని పంపించారు. ఈయన వాళ్ళు లేని లోపము కూడా లేకుండా చేశాడు. అలాంటి పరిస్థితిలో చక్కగా ఉన్నాడు. అప్పుడు అక్కడ బృహస్పతి చెప్తున్నాడు, ఈ దివోదాసు మనకి సామదాన దండోపాదానికి పనికిరాడు, మరో కొత్త ఉపయోగ ఉపాయం ఆలోచించాలి అని చెప్పాడు. అయితే ఇటువంటి సూర్యనారాయణుడు చాలా ఆనందంగా కాశీక్షేత్రానికి ప్రవేశించాడు. అంటే ప్రవేశించాడు కానీ ఈయన ఈ యొక్క దివోదాసి కనబడకూడదు కదా, కాబట్టి మారువేషంలో తిరిగాడు. ఎన్ని మారువేషాల్లో తిరిగాడో చెప్తాను వినండి. శివుని ఆజ్ఞ.